సరే, ఒక్క క్షణం కళ్ళు మూసుకోండి. మన చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోదామా? టెక్నాలజీ ఇంకా పరుగు మొదలుపెట్టని, జీవితం నెమ్మదిగా నడిచిన ఆ పాత రోజుల్లోకి. సంతోషమంటే పెద్ద పెద్ద విషయాలు కాదు, చిన్న చిన్న క్షణాల్లోనే దొరికే ఆ 90ల ప్రపంచంలోకి మళ్ళీ ఓసారి అడుగు పెడదాం పదండి.
కొన్ని జ్ఞాపకాలుంటాయి, అవి మన చెవుల్లోనే మోగుతూ ఉంటాయి. స్కూల్ కారిడార్లో మన బ్లాక్ షూస్ చప్పుడు గుర్తుంది కదా? ఆ రోజు స్టార్ట్ అయింది అని చెప్పే ఒక అలారం లాంటి సౌండ్ అది.
ఇంకొన్ని మన చేతి స్పర్శలోనే ఉంటాయి. అయ్యో, ఈ క్యాసెట్ రిబ్బన్ చిక్కుకుపోతే దాన్ని ఒక పెన్సిల్తో ఎంత జాగ్రత్తగా చుట్టేవాళ్లం. అసలా ఓపిక మనకెక్కడ్నుంచొచ్చేదో. ఆహా, మరికొన్ని జ్ఞాపకాలు. రుచిలో చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చెయ్యగానే ముందు మన కళ్ళు వెతికేది చిప్స్ని కాదు, లోపల టాజో ఉందా లేదా అని. ఆ ఒక్క టాజో దొరికితే చాలు, ఆ రోజుకు మనమే కింగ్. ఇక ఈ సౌండ్, ఇది జస్ట్ ఒక లోగో మ్యూజిక్ కాదండి. ఆదివారం సాయంత్రం అయిందంటే చాలు, ఇంట్లో వాళ్ళందర్నీ హాల్లోకి లాక్కొచ్చే ఒక మ్యాగ్నెట్ లాంటిది. ఈ సౌండ్ వినగానే మనసులో ఏదో తెలియని ప్రశాంతత కదా?
ఇవన్నీ మీకు గుర్తున్నాయా? అయితే కంగ్రాట్స్, మనం ఒరిజినల్ 90s batch. మనం కేవలం కథలు విన్నవాళ్లం కాదు, ఆ గోల్డెన్ పీరియడ్ని లైవ్లో బ్రతికిన వాళ్ళం. అది మన అదృష్టం, మన గర్వం.
సరే, మన జ్ఞాపకాల ఆల్బంలో ఫస్ట్ పేజ్ ఓపెన్ చేద్దామా? మన స్కూల్ డేస్. అప్పటి మన ప్రపంచానికి, ఇప్పటి ఈ ప్రపంచానికి మధ్య ఎంత గ్యాప్ వచ్చేసిందో చూద్దాం పదండి.
ఒకప్పుడు మన వీపుల మీద మోయలేనంత బరువుండేది స్కూల్ బ్యాగ్. కాని అందులో ఫ్రెండ్స్ రాసిచ్చిన స్లామ్ బుక్స్ మాత్రం మనసుకు బరువుగా అనిపించేవి కావు. ఇప్పుడు చేతుల్లో టాబ్లెట్స్, లైట్ వెయిట్. అమ్మ ప్రేమగా కట్టించిన టిఫిన్ బాక్స్ వాసన పోయి ఇప్పుడు స్మార్ట్ క్లాస్ రూమ్స్ వచ్చాయి. అవును, మార్పు కంఫర్ట్ ఇచ్చింది, నిజమే.
ఇక మన అల్లరి, మన ఆటల విషయానికొస్తే, మనకు ప్లేగ్రౌండ్ అంటే మన కాలనీ సందులే. మనకు టైమర్ అంటే చీకటి పడ్డమే.
ఈ మాట ఎంత నిజమో కదా! వీధి దీపం వెలిగిందంటే అది మనకు ఫస్ట్ వార్నింగ్. అమ్మకేక వినిపించిందంటే ఇక అది ఫైనల్ విజిల్. వెంటనే ఇంటికి పరుగు. ఆ రోజుల్లో ఆ స్వేచ్ఛలో ఉన్న కిక్కే వేరు కదూ! మా ఆటలన్నీ కలిసి ఆడేవి. గల్లీ క్రికెట్లో గొడవపడినా మళ్ళీ కలిసేవాళ్లం. దాగుడుమూతల్లో దొరికినా దొరక్కపోయినా నవ్వులు పూసేవి. ఇప్పుడో ఆటలు వారిపోయాయి. హెడ్ఫోన్స్ పెట్టుకొని ఒంటరిగా ఆడే డిజిటల్ యుద్ధాలు. ఫ్రెండ్స్ పక్కనలేరు, స్క్రీన్ మీదున్నారు. ఆ వేసవి సెలవులు! ఈ మాట వినగానే గుర్తొచ్చేది అమ్మమ్మ వాళ్ల ఊరు. ఆ ఊరికి తీసుకెళ్లే ట్రైన్ జర్నీ. ఆ జర్నీలో కిటికీ పక్కన కూర్చుని తినే పులిహోర. ఆ రుచికి ఏదీ సాటిరాదు కదా!
ఆ వేసవి సెలవుల ప్రయాణం అదొక బ్యూటిఫుల్ కథ. కిటికీ పక్క సీటు కోసం గొడవపట్టంతో మొదలవుతుంది. బంధువులందర్నీ చూసిన ఆనందంతో ముందుకు సాగుతుంది. ఇక రాత్రిపూట కరెంటు పోతే ఆ చీకట్లో దెయ్యాల కథలు, అంత్యాక్షరి పాటలు, ఆ చీకటి కూడా ఒక పండగలా ఉండేది మనకు.
ఒకప్పుడు మనల్నందర్నీ ఒకే చోట కట్టిపడేసిన ఒకే ఒక వస్తువు ఉంది మనింట్లో, అదే టీవీ. దానికోసం మనం పడిన పాట్లు, ఎదురుచూసిన ఆ తీపి క్షణాలు, అబ్బో ఎన్నో! నిజమే, ఇంట్లో ఉండేది ఒకే ఒక టీవీ. కాని ఆ ఒక్కటే ఫ్యామిలీ మొత్తాన్ని ప్రతిరోజూ ఒకే చోట కూర్చోబెట్టేది. రిమోట్ కోసం గొడవపడినా, మనకు నచ్చిన ప్రోగ్రాం కోసం కాంప్రమైజ్ అయినా ఆ బంధం వెలకట్టలేనిది.
శక్తిమాన్ ఎపిసోడ్ కోసం 7 రోజులు వెయిట్ చేసిన ఓపిక మనది. ఆ ఒక్క ఎపిసోడ్లో దొరికే ఆనందం, ఆ థ్రిల్ అది వేరు. ఇప్పుడు ఒకే రాత్రిలో ఒక వెబ్ సిరీస్ సీజన్ మొత్తం చూస్తున్నాం. స్పీడ్ పెరిగింది, కానీ ఎదురుచూపులో ఉండే ఆ మజా మాత్రం మిస్ అయిపోయింది.
మన జేబుల్లో, మన పెన్సిల్ బాక్సుల్లో కొన్ని నిధులు దాచుకునేవాళ్లం. వాటి విలువ చాలా తక్కువేమో, కాని అవి మనకు ఇచ్చిన సంతోషాలు కోట్లు పెట్టినా దొరకవు. చిప్స్ ప్యాకెట్లలో దొరికే టాజోలు, బూమర్ గమ్ని సాగదీసి చేసిన అల్లరి, చాక్లెట్ స్మెల్ వచ్చే రబ్బర్లు, రూపాయికి దొరికే కిస్మిస్ టాఫీ, ఆ విజిల్ బలూన్స్. అబ్బా, ఈ పేర్లు వింటుంటేనే మనసులో ఏదో తెలియని తీపి కదులుతోంది కదా. ఇవి వస్తువులు కావు, మన బాల్యం. పాకెట్ మనీ హ్యాపీనెస్ అంటే ఇదే. ఆ ఒక్క రూపాయి కాయిన్తో ఏం కొనాలా అని ఆలోచించి ఫైనల్గా ఇష్టమైనది కొనుక్కున్నప్పుడు కలిగే ఆ తృప్తి, అబ్బా, ఇప్పుడు వేల రూపాయలు పెట్టి చేసే ఆన్లైన్ షాపింగ్లో కూడా దొరకట్లేదు.
ఇక చివరిగా మన కబుర్ల గురించి, మన మాటల గురించి. అప్పుడు కమ్యూనికేషన్ చాలా స్లో, కానీ ఆ స్లోనెస్లోనే ఒక డెప్త్ ఉండేది. ఎందుకంటే అక్కడ ఎదురుచూపు కూడా మన సంభాషణలో ఒక భాగం. ఫోన్ చేయాలంటే అదో పెద్ద ప్రాసెస్. ముందు ఫ్రెండ్ నంబర్ గుర్తుపెట్టుకోవాలి, తర్వాత రోటరీ ఫోన్లో జాగ్రత్తగా డయల్ చేయాలి. మధ్యలో వాళ్ళ నాన్నగారు ఫోన్ ఎత్తకూడదని దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇక ఎస్టీడీ బిల్ ఎక్కువ వస్తుంది అని ఇంట్లో కేకలు వినపడకముందే కాల్ కట్ చేయాలి. ప్రతి ఫోన్ కాల్ ఒక అడ్వెంచర్ లాంటిది. ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది కదా. అవును, ఇప్పుడు కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్ అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది. కానీ ఆ పాత ల్యాండ్లైన్ కాల్స్లో, ఆ ఉత్తరాల్లో ఉన్న ఫీల్, ఆ ఎమోషన్స్ బరువు ఇప్పుడు తగ్గిపోయిందేమో అనిపిస్తోంది.
నిజమే, టెక్నాలజీ మనకు ఎంతో కంఫర్ట్ ఇచ్చింది, లైఫ్ని చాలా ఈజీ చేసింది. కానీ ఆ పరుగులో నెమ్మదిగా గడిచే సాయంత్రాలను, చిన్న చిన్న విషయాల్లో దొరికే ఆ అమూల్యమైన సంతోషాలను ఎక్కడో వెనక్కి వదిలేసి వచ్చేశాం.
ఇప్పుడు మన చేతివేళ్లపై మొత్తం ప్రపంచముంది. కాని ఈ ప్రపంచాన్ని పట్టుకునే హడావిడిలో మన చేతుల్లోంచి జారిపోయిన ఆ అమాయకత్వం, ఆ స్నేహాలు, ఆ ఆత్మీయ స్పర్శలు, వాటిని మనం నిజంగా కోల్పోయామా? లేక మన జ్ఞాపకాలలో ఇంకా పదిలంగా దాచుకున్నామా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిద్దాం.